హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayiki స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి Meeshoలో నేను 2 items అయితే తీసుకున్నానండి. ఇవి క్వాలిటీ ఎలా ఉన్నాయి, ప్రైస్ ఎంత పడిందో ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ నేను చూపించేది వాషింగ్ మిషన్ కవర్ అండి. మా వాషింగ్ మిషన్ కవర్ అయితే చిరిగిపోయింది. మొన్న మిషన్ రిపేర్కి వచ్చినప్పుడు టెక్నీషియన్ అడిగాను, కవర్ 650 750 చెప్పారండి, కరెక్ట్గా గుర్తులేదు. నేను Meeshoలో చెక్ చేశాను, చాలా తక్కువ ప్రైస్ అయితే ఉంది. ఇంకా నేనైతే ఏదైనా Meeshoలో నాకు నచ్చింది అనుకోండి, వెంటనే మనకి లవ్ సింబల్ ఉంటుంది కదా, అదైతే క్లిక్ చేస్తాను, అప్పుడు మనకి యాడ్ అయ్యి ఉంటుందండి. ఎప్పుడైనా మనకి Meeshoలో ఆఫర్స్ పెడతారు కదా, అలాంటి టైంలో తీసుకున్నట్లయితే మనకి 10 రూపీస్, 20 రూపీస్, 30 రూపీస్ అలా తగ్గుతుందండి. నేను అప్పుడైతే ఆర్డర్ పెట్టుకోకుండా నేనైతే సేవ్ చేసి ఉంచుకున్నాను ఆ పిక్ని అయితేనండి. ఇప్పుడు నేను మొన్న మహాసేల్ ఏదో పెట్టారు కదా, అప్పుడు ఆర్డర్ చేసుకున్నానండి. 255 రూపీస్ అయితే పడింది ఈ కవర్ అయితే నాకు. సైడ్ నేను పిక్ కూడా యాడ్ చేస్తున్నాను చూడండి, పిక్లో ఎలా అయితే ఉందో సేమ్ అలానే ఉంది. 6.5 kgs, 8.5 kgs అని అయితే ఉంది కదా. ఫ్రీ సైజ్ అని అయితే ఇచ్చారండి. ఫ్రీ సైజ్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. 264 రూపీస్ ఇప్పుడైతే ఉంది. మనం ఆఫర్ పెట్టిన టైంలో తీసుకున్నట్లయితే 20, 10 రూపీస్ అలా తగ్గుతుందన్నమాట. కవర్ అయితే క్వాలిటీ చాలా బాగుందండి. వెనక సైడ్ మనకి 3 హోల్స్ అయితే ఇచ్చారు వైర్స్ అయితే పెట్టుకోవడానికి. చాలా బాగుంది కవర్ అయితేని. అసలు చూడటానికి 255 రూపీస్లా లేదన్నమాట, క్వాలిటీ కూడా అలా లేదు, ఇంకా ఎక్కువ ప్రైస్లా ఉంది. మీకు ఈ కవర్ నచ్చినట్లయితే తీసుకోవాలనుకుంటే నేను స్క్రీన్ పైన కోడ్ ఇస్తాను, మీరు తీసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్, చాలా బాగుంది క్వాలిటీ అయితేని. ఇప్పుడు నెక్స్ట్ నేను తీసుకున్నది ఏంటంటే చెప్పులండి. డైలీ యూస్ చేసుకోవడానికి నేను చెప్పులు అయితే తీసుకున్నాను. ఓకే, ఇవి కూడా ఎలా ఉన్నాయనేది అయితే ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ముందు నేనేమీ ఓపెన్ చేయలేదు. ఓకే, ఈ చెప్పులు వచ్చేసి 206 రూపీస్ అండి. 2 జతలు వచ్చాయన్నమాట. చూసారు కదా, అంటే ఒక్కొక్క చెప్పుల జత మనకి 103 రూపీస్, అంటే 103 రూపాయలు పడ్డాయండి. నేను సైడ్ పిక్ యాడ్ చేస్తున్నాను చూడండి. పిక్లో సేమ్ మనకి అప్పుడు ఎంత ప్రైస్ ఉందో ఇప్పుడు కూడా అంతే ప్రైస్ ఉంది. నేను తీసుకున్నప్పుడు కూడా 206. మనకి అన్నీ ఆఫర్ అయితే పెట్టరు. నేను ఎప్పుడైనా మనకి Meeshoలో షేర్ పెట్టినప్పుడు అన్నీ ఆఫర్ అయితే పెట్టరండి, కొన్ని కొన్ని items మాత్రమే పెడతారు. నేను ఆర్డర్ చేసింది వచ్చేసి బ్లాక్ కలర్ చెప్పులు, అలాగే రెడ్ కలర్ చెప్పులు అయితే ఆర్డర్ చేసుకున్నాను. కానీ బ్లాక్ అలాగే ఎల్లో కలర్ చెప్పులు అయితే వచ్చాయి. ఇంకా డైలీ యూజ్ చేయడానికే కదా, ఇంకా రిటర్న్ చేయడం ఎందుకని చెప్పేసి రిటర్న్ అయితే చెయ్యట్లేదు. ఓకే, ఇంకా 6 సైజ్ అయితే ఆర్డర్ చేశానండి. సేమ్ 6 సైజ్ అయితే వచ్చాయి. కానీ నాకు కలరే ఒక్కటే కరెక్ట్ రాలేదండి. ఓకే, ఈ చెప్పులు అయితే క్వాలిటీ చాలా బాగున్నాయి. నేను స్క్రీన్ పైన కోడ్ ఇస్తాను, మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా తీసుకోండి. చాలా బాగున్నాయి చెప్పులు అయితేనే, మెత్త మెత్తగా చాలా బాగున్నాయి. ఓకే, ఇప్పుడైతే నేను వాషింగ్ మిషన్ కవరు మా వాషింగ్ మిషన్కి వేసి అయితే చూపిస్తాను. ఇక్కడ కవర్ చూసారు కదా, నేను ముందు యూస్ చేసిన కవర్ అండి. ఇదైతే ఐఎఫ్పి కవరే. నేను ఈ వాషింగ్ మిషన్ తీసుకున్నప్పుడే ఈ కవర్ తీసుకున్నాను. చూసారు కదా, చాలా చిరిగిపోయిందండి. ఓకే, ఇంకా ఇప్పుడు కవర్ తీసుకున్నాను కదా, ఈ కవర్ తీసేసి ఇంకా ఆ కవర్ అయితే వేసి మీకు చూపిస్తాను అనమాట. ఈ కవర్ చూసారు కదండి, ఒక 5 ఇయర్స్ అయితే వచ్చింది కవర్ అయితే నాకు. ఇంకోండి కవర్ తీసేసి చూపిస్తున్నాను. కవర్ తీస్తే చూసారు కదండి వాషింగ్ మిషన్ ఎంత కొత్తగా ఉందో. కవర్ వేయటం వల్ల మనకి దుమ్ము అయ్యి పట్టకుండా కొత్తగా ఉంటుందన్నమాట. కవర్ వేసుకోవడం వల్ల చాలా మంచిది, అంటే పోకుండా ఉంటుంది వాషింగ్ మిషన్ అయితేని. చూసారు కదా, కవర్ వేసి చూపిస్తున్నాను, చాలా బాగుందండి వాషింగ్ మిషన్ కవరు. మా వాషింగ్ మిషన్కి కరెక్ట్గా సరిపోయింది కూడాని. ఓకే, మీరు ఎవరైనా ఆర్డర్ చేసుకుంటే ఫ్రీ సైజ్ అయితే ఆర్డర్ చేసుకోండి. వెనక సైడ్ కూడా మీకు చూపిస్తాను. మనకి వెనకాల 3 హోల్స్ అయితే వచ్చాయి కదా. ఒకటేమో కరెంట్ వైర్ ఉంటుంది కదండి, స్విచ్ వెనక్కి పెడతాం కదా, ఆ వైర్కి పెట్టడానికి ఒక హోలు, ఒకటి వచ్చేసి వాటర్ వెళ్ళే పైపుకి ఒక హోలు, ఇంకొకటి వచ్చేసి మనకి వాషింగ్ మిషన్ వాటర్ అంటే బట్టలు ఉతికేసిన తర్వాత వాటర్ వెళ్తుంది కదా, ఆ వాటర్ వెళ్ళటానికి పైప్ అంటే అది పెట్టడానికి ఒక హోల్ మాట. అలా 3 హోల్స్ అయితే వచ్చాయి. చూసారు కదా, నాకైతే కవర్ చాలా బాగా నచ్చింది, అలాగే చెప్పులు కూడా చాలా బాగా నచ్చాయి. ఓకే, మీరు ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే డెఫినెట్గా ఆర్డర్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.